అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్ అయితే ఏసీ శాంపిల్స్ బాగా పెడుతున్నారండి. కొత్తవి అయితే నాలుగైదు వేలు పైనే రావటం జరిగింది. ఇవన్నీ కూడా ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం. అమ్మకాలు జరుగుతున్న టైంలో నేను కొన్ని కొత్త మిర్చి రకాలు, క్వాలిటీలు ఎలాగున్నాయి, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ మిర్చి రకాలకు సంబంధించి కూడా అసలు రకం ఎట్లా ఉంది, క్వాలిటీలు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి మీకు వీడియో ద్వారా తెలియజేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, number five. Quality best quality అండి. క్వాలిటీ చూస్తే బెస్ట్ క్వాలిటీ. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి అనేది పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తున్న ఈ బెస్ట్ క్వాలిటీ అండి. కాకపోతే అక్కడక్కడ కొద్దిగా తలపరగా ఉండటం వల్ల బెస్ట్ క్వాలిటీ కిందే పన్నెండు వేల ఐదు వందలు అయితే ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది క్లాసిక్ క్లాసిక్ మిర్చి అండి, ఏసీ మిర్చి, మీడియం బెస్ట్. సేల్స్ పరంగా చూసుకుంటే కొంచెం సీడు రకాలు, క్రాసింగ్ రకాలు పెద్దగా సేల్స్ ఉండట్లేదండి మార్కెట్లో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్లాసిక్ మిర్చి, మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే పదివేల రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో క్వాలిటీ ప్రకారంగా. మీరు చూస్తుంది డీడీ అండి, కర్నూలు డీడీ కొత్త మిర్చి అండి. క్వాలిటీ కనుక మీరు చూసినట్టయితే బెస్ట్ క్వాలిటీ. రంగు ఉంది చూడండి, బాగా రంగు ఉంది, అక్కడక్కడ మచ్చ కూడా ఉంది, రంగు ఉంది. బెస్ట్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందల రూపాయలు జరిగిందండి ఈరోజు. క్వాలిటీతో పాటు కొద్దిగా డ్రై ఉండటం వల్ల పదమూడు వేల ఐదు వందలు డ్రై ఉండాలండి, గరుకుతనం ఉండటం వల్ల పదమూడు వేల ఐదు వందలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది కొత్త మిర్చి అనండి, త్రీ ఫోర్ వన్ కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. Three four one best plus అంటే డీలక్స్ తగ్గిద్దండి. అదే సూపర్ అయితే పదిహేను వేలు పైన ఉంది, కానీ అంత క్వాలిటీ ఏం కాదు, బెస్ట్ ప్లస్. ఇప్పుడు కొత్త మిర్చి వాటిలో పర్లేదండి, కొద్దిగా గరుకుండి డ్రై ఉండటం వల్ల పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు ఉదయం పూట అమ్మకాలు జరిగినాయి. కొత్త పంట మిర్చి three four one shark A C మిర్చి అండి, షార్క్ ఏసీ మిర్చి షార్క్ బెస్ట్ క్వాలిటీ అండి, పదమూడు వేలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. షార్కు బెస్ట్ క్వాలిటీ అండి.
ఏదైనా మార్కెట్ కొద్దిగా అనుకూలత అనిపించటం లేదండి. కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చిలే, అది కూడా ఎక్స్పోర్ట్ అయ్యే మిర్చి రకాలే సేల్స్. ఇది మీరు చూస్తుంది కొత్త మిర్చే, కర్నూలు అండి. సింజెంటా బ్యాడ్కి double five three one medium best. ఎందుకంటే తలపరగా ఉంది, కొంచెం మచ్చ వచ్చింది, మచ్చ తలపర సైజు ఉంది కానీ మచ్చ తలపర. మీకు బాగా రంగు కనపడతాం కాయ దోరకాయ, దోరకాయ ఉండటం వల్ల రంగు బాగా కనపడుతుంది. మీడియం బెస్ట్ మిర్చి ధర పదివేల ఐదు వందల రూపాయలు అయితే జరిగిందండి. డీలక్స్ పన్నెండు, బాగుంటే పన్నెండు వేలు వేస్తున్నారు. తేజ అండి డీలక్స్ కొత్త మిర్చే, కొత్త పంట మిర్చి తేజ డీలక్స్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది. స్టడీ మార్కెట్టే. సోమవారం నుంచి కూడా హైయెస్ట్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు, లోయెస్ట్ పదకొండు వేలు పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఇంచుమించుగా కొత్త వాటికి ఏసీ రకాలకి పెద్దగా తేడా ఉంట్లా, నాలుగైదు రకాలు కూడా. పదిహేను వేల ఐదు వందలు అయితే ఈరోజు కూడా కొత్త మిర్చి తేజ జరిగింది. ఇది కూడా వన్ జీరో ఎయిట్ వన్ అండి, కొత్త పంట మిర్చి, కర్నూలే, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ. అక్కడక్కడ చూడండి మీరు క్లియర్గా చూస్తే తలపర లైట్గా తలపర కనపడుతుంది. అదిగోండి పదమూడు వేల రూపాయలు జరిగిందండి బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు, ఒక వంద రెండు వందలు బాగా కొంచెం రంగు ఉంటే, ముదురు కలర్ ఉంటే. వన్ జీరో ఎయిట్ వన్ ముదురు కలర్ రాదు కాబట్టి అట్లా ఉంది. తేజ అండి మీడియం మిర్చి, తేజ మీరు చూస్తుంది మీడియం పదకొండు వేల ఐదు వందలు. లో మీడియాలు కూడా ఉన్నాయండి, పదివేల్లో పదివేల ఐదు వందలు కూడా లో మీడియాలు, అంటే సైజు తక్కువ రంగు తక్కువ, అవి కూడా ఉన్నాయి మీడియం చిన్న సైజు రకాలు. మీరు చూస్తుంది మీడియం మిర్చి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు ఏసీ మిర్చి అండి, మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. తేజ ఏసీ మిర్చి అంటే three double five three double five best medium best అండి, మీడియం బెస్ట్ పదకొండు వేలు ఏసీ మిర్చి. హైయెస్ట్ రేట్ వచ్చే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి. మీడియం బెస్ట్ కాబట్టి మనకి చూస్తానికి అట్లా ఉంది కానీ లైట్గా తలపర తిరుగుతుందండి ఇప్పుడిప్పుడే. సీడ్ రకాలు ఎక్కువ కాలం కొద్దిగా ఏసీలో ఇబ్బందిగానే ఉంటుంది, రంగు మారుతుంటుంది. మీరు ఏసీ మిర్చి షార్క్ అండి, మీడియం షార్క్ మీడియం మిర్చి పదివేల ఐదు వందల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మీడియం షార్క్ మీడియం అండి ఈరోజు మార్కెట్లో పదివేల రూపాయల ఐదు వందలు కింట వంద కిలోలు జరిగింది. ఇవ్వండి కొన్ని రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.